శ్రీ గురుభ్యో నమః. ఈరోజు బాసర అఖిల భారత పద్మశాలి అన్న సత్రము యొక్క ఈ మగ్గం కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి కారణము శ్రీశైలం పద్మశాలి అన్నసత్రం నుండి మేము, అనగా నేను అప్పుడు ట్రెజరర్గా ఉన్నప్పుడు దీనికి ల్యాండ్ కావాలనే ఉద్దేశంతో చాలా స్థలాలు చే సేకరించడం జరిగింది, చూడడం జరిగింది. ఎక్కడ కూడా మనకు అందుబాటులో ఉంటుంది, ఎట్లా ఎక్కడ ఏంటిది అనేది చాలా వరకు ఆ టైంలో చిల్వే రుక్మయ్య, బొల్లరాములు, నేను, మేము అందరం కలిసి ఇక్కడ బాసరలో కూడా పద్మశాలి అన్నసత్రము ఉండాలనే సంకల్పంతో మేమందరము నాలుగైదు పర్యాయాలు రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఈ నదికి టెంపుల్కు మధ్యలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ల్యాండ్ విషయంలో కూడా ల్యాండ్ విషయంలో కొన్ని సమస్యలు ఉన్నా కూడా మేము అది బా ఆ సరస్వతి మాత ఎట్లన్నా మనల్ని కనకరిస్తుంది, మనము న్యాయంగా చేస్తాము, న్యాయంగా ఉన్నాము, మనం ఎప్పుడూ న్యాయంగా పోతాం కాబట్టి మనకు అన్యాయం జరగదు అనే ఉద్దేశంతో ముందుకు పోవడం జరిగింది. దీంట్లో కేసులు ఉన్నా కూడా దాన్ని ఎదుర్కొని కూడా ఈ సుధాకర్ గారు అధ్యక్షులు వాళ్ళు కూడా చాలా కష్టపడి, వాళ్ళు ఈ కేసుల విషయంలో కూడా చాలా కష్టపడి దీన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా లోకల్ సర్పంచ్ వాళ్ళే కానీ వీళ్ళే కానీ ఎవరే కానీ మనకు అందరికీ సహకరించి మీరు ఇంత పెద్ద కార్యక్రమం చేస్తుంటే మేము కూడా మేము వస్తాం, మేము కూడా ముందు ఉంటాం, మేము కూడా వస్తామండి అని చాలా వరకు ఈ లోకల్ వాళ్ళైనా ఈ ఆల్ ఇండియా వాళ్ళైనా ప్రతి నల్లగొండే కానీ హైదరాబాదే కానీ ఎక్కడి నుంచైనా మేము ఉంటామని ప్రతి ఒక్కరు రావడము, దీన్ని ఎంకరేజ్ చేయడము, ఇంత పెద్దగా డెవలప్ చేయడం అనేది అనుకోని విషయము. ఇంత పెద్దగా చేయడం అనేది చాలా సంతోషం, నేను గర్విస్తున్నా, చాలా సంతోషం. జై హింద్.